ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 15వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా వీరు మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైన పాత స్నేహాలను కానీ బంధువులను కానీ వీరు అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్ష దక్షతకు కూడా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఈ తులారాశి వారు ఏ పనైనా సరే వీరైతే చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ రాశివారు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి అయితే అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలానే ఈ తులారాశి వారు చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఆపదలో ఉంటే గనక వెంటనే వారు ఆపద నుండి రక్షించాలని అయితే వీరు అనుకుంటారు. ఎవరికి ఏ ఆపద ఉన్నా చాలా ముందుంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే వీరైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి అధికంగా జీవితంలో అయితే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని అనేటువంటి క్రమంలో అయితే వీరి యొక్క సుఖాలకి దూరం అవుతూ ఉంటారు ఈ తులారాశి వారు. అంతేకాదు, వీరి సుఖాలకి దూరం అవడంతో పాటు వీరు చాలా అంటే ఉన్నతమైనటువంటి స్థాయి కూడా ఎదగాలని అనుకుంటూ ఉంటారు. దాని ద్వారా వీరి కుటుంబాన్ని బాగా, కుటుంబ విషయంలో చాలా అంటే చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరి యొక్క భుజాలన పైన మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరిని కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని వీరైతే తాపత్రయపడుతూ ఉంటారు. అందుకే నిరంతరం కూడా వీరైతే ఎప్పుడు కూడా కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకునే ఉంటారు ఈ తులారాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచన విధానంగా కూడా ఉంటుంది. ఏదైనా సరే వినూత్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచన విధానంతో వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. వీరు హార్డ్ వర్క్ కూడా అధికంగా చేస్తూ ఉంటారు. ఏదైనా చేస్తూ ఏదైనా ఒక దానిని ప్రయత్నిస్తున్నారు, ఒక దానిపైన శ్రద్ధ పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా 100% శాతం అయితే వీరికి మంచి విజయాన్ని పొందే వరకు కూడా వీరు ఆగిపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టయోగం అనేది పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలని మన పండితులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి వీరికి ఏ అదృష్టమైతే ఉండాలని మన పండితులైతే సూచిస్తూ ఉన్నారు. ఇక భగవంతుడు చాలా అయితే మేలు చేస్తూ ఉంటారు. భగవంతుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తాడు. ఇక భగవంతుడిని అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు శని భగవాన్ని అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెయ్యరు అని అనుకుంటారు. కానీ ఎవరైనా శని భగవాన్ అంటే చాలు, గుర్తుకొస్తే చాలు, అమ్మో శని భగవానుడు అని చాలా అయితే భయపడుతూ ఉంటారు. కానీ శని భగవాని అనుగ్రహం ఉంటే చాలు, మనం ఏ పనైనా సాధించగలుగుతాం. మనం ఉన్నత స్థాయికి ఎదగాలంటే శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉండాలి. అప్పుడే మనకున్న కష్టాలు సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక కుజుడి యొక్క అనుగ్రహం అనేది కూడా ఉంటుంది. కుజుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల మనకున్న కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పాప కర్మాలను బట్టి మన యొక్క అంటే పాపం అనేది ఉంటుంది కదా, ఎవరి అంటే కర్మానుసారంగా ఉంటుందో అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను తులారాశిలో జన్మించాను కానీ నాకు అదృష్టం తగ్గట్లేదు, ఎంత కష్టపడినా ప్రతిఫలం లేదు అని గ్రహాల యొక్క అనుకూలత అనేది లేకపోవడం వల్ల అయితే ఇలా అనుకుంటే కొంతమంది మాత్రం దాన ధర్మాలు చేయకపోవటం వల్ల వారికి ఉండవచ్చు. కానీ దాన ధర్మాలు చేసి మరియు అందరినీ కూడా మంచి పెద్దలకి రెస్పెక్ట్ ఇచ్చి మంచి మార్గంలో ఉండి మంచిగా కష్టపడుతూ నీతి నిజాయితీగా ఉన్నట్లయితే గనక అలాంటి వ్యక్తులకైతే మాత్రం ఖచ్చితంగా శని భగవాను యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక జీవితంలో విజయం అనేది ప్రారంభం అవుతుంది. మట్టిని పట్టుకున్నా సరే బంగారంగా మారబోతుంది. అయితే ఈరోజైతే అంటే తులారాశి వారికి మే 15వ తేదీన గురువారం రోజున వీరు ఏ పని తలపెట్టిన కార్యరంగంలో ఏదైనా ఉన్న విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. వీరి యొక్క నిలబెట్టుకుంటారు. ప్రముఖులలో పరిచయం కలబడతాయి. ఆశించిన ఫలితాలైతే వీరికి లభిస్తాయి. ఇక ఈ తులారాశి వారి యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా సాధించి తీరుతారు. లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కనుక మీరు పొదుపు అనేది చాలా అవసరం. ధనం అనేది పొదుపు చేయటం వల్ల అవసరమైనటువంటి ఖర్చులను పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చేస్తే జీవితంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇక ముఖ్య సందర్శనం అనేది వీలు పడదు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాంపత్యుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇదివరకు ఉన్నటువంటి దాంపత్య జీవితంలో గొడవలు అనేవి తొలగిపోతాయి. వేడుకలకు కూడా హాజరవుతారు. అంతేకాదు ఇక ప్రయాణాల్లో కొంత వ్యక్తులతో జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీరు చాలా జీవితం అయితే మారిపోతుంది. ఎందుకంటే ఆ ఫోన్ కాల్ అనేది మీకు ఒక ముఖ్యమైన సందేశం అనేది చెప్పబోతున్నారు. కనుక ఈ ఫోన్ కాల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దానివల్ల మీరు మంచి శుభవార్త వింటారు. మీ యొక్క సమస్యలు ఆ శుభవార్త వల్ల తొలగిపోతాయి. మీరే నమ్మకుండా ఆ యొక్క విషయాన్ని మీరు తెలుసుకుంటారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. వీరి జాతకంలో మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని గ్రహించుకోవాలి. ఇక మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి అది అందులో విజయం ఉంటుందో లేదో, విజయం కలుగుతుందో లేదో, అసలు ఎలా ఉంటుందో, గోచారం ఎలా నడుస్తుందో అనుకునేటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి అయితే వారికైతే ఈ ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్లో ఖచ్చితంగా ఒక శుభవార్త అనేది వస్తుంది. మీకు ఉద్యోగం కన్ఫామ్ అనేది, మీకు ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తొలగిపోవడం కానీ, లేదా ప్రమోషన్ వచ్చింది అనేటువంటి సమాచారం అందటం కానీ, ఇలా మీకు వివాహాది శుభకార్యాలలో ఆలస్యం అవుతుంది అంటే ఆలస్యాలు కూడా తొలగిపోవటం కానీ, ఇలా అయితే శుభకార్యాలలో కూడా మీకు నిశ్చయం అవ్వటం కానీ, ఇలాంటివైతే ఆ ఫోన్ కాల్ వల్ల మీకు వస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇక ఈ విధమైనటువంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది. కనుక ఈ తులారాశి వారికి మే 15వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఫోన్ కాల్ వల్ల వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ తులారాశి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి.